ఆర్బీఐ చట్టానికి తూట్లు పొడిచిందని టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud ఆరోపించారు. కమిషనర్ పోస్టులు ఖాళీగా ఉంచి చట్టాన్ని బలహీనపరిచారని అన్నారు. కేంద్రంలో పదకొండు మందికి బదులుగా కేవలం ఇద్దరే ఉన్నారని పేర్కొన్నారు Mahesh Kumar Goud. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించాలని పార్టీ శ్రేణులను కోరారు కేటీఆర్. అధికారంలోకి వచ్చిన రెండేళ్లవుతున్నా కాంగ్రెస్ నేతలు ప్రతిదానికి కేసీఆర్ ను నిందిస్తుండడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇలా హామీల అమలుపై ప్రశ్నిస్తే సీఎం రేవంత్ తప్పుదారి పట్టిస్తున్నారని ఈ విమర్శలు చేశారు కేటీఆర్. హిందూపురాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్ గా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బాలకృష్ణ చెప్పారు. వైకాపా ప్రభుత్వం హిందూపురాన్ని నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. తుమ్మలకుంటలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఆయన మెడికల్ కళాశాలలకు వైకాపా హామీ చేయలేదని, అధికారంలోకి రావాలనే ఉబలాటంతోనే త్రిబుల్ పి మోడల్స్ పై వైకాపా నేతలు వ్యర్థ ప్రసంగాలు ఇస్తున్నారని బాలకృష్ణ అన్నారు. నారా భువనేశ్వరి డిస్టింగ్విష్ అవార్డు పొందినందుకు ఎక్స్ వేదికగా ఆమె సోదరుడు నందమూరి రామకృష్ణ అభినందనలు తెలిపారు. ఆమె ప్రజాసేవ, సామాజిక సేవలకు గుర్తింపుగా ఈ అవార్డు లభించిందని అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ను విజయవంతంగా నడుపుతున్న భువనేశ్వరి మరింత ఎదగాలని ఆకాంక్షించారు. ఈ పురస్కారాన్ని నవంబర్ నాలుగున లండన్ లో అందుకోనున్నారు భువనేశ్వరి. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఢిల్లీలో జరిగిన మీడియా సమావేశంలో మహిళా జర్నలిస్టులకు అనుమతి నిరాకరణపై విమర్శలు వెల్లువెత్తాయి. ఆయన ఆదివారం జరగనున్న సమావేశానికి మహిళా జర్నలిస్టులను ఆహ్వానించారు. పాస్ల పరిమితితోనే కొందరిని పిలిచామని తాలిబాన్ అధికారులు తెలిపారు. ఈ వ్యవహారంతో తమకు సంబంధం లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కళారంగంలో కృషి చేసిన వారికి తమిళనాడు ప్రభుత్వం Kalai Mamani అవార్డులు ప్రదానం చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం తొంభై మందికి ఈ అవార్డులను ఇచ్చారు. నటన విభాగంలో సాయి పల్లవి, ఎస్జే సూర్య, విక్రమ్ ప్రభు ఈ అవార్డులను అందుకున్నారు. డెబ్బైవ ఫిలింఫేర్ అవార్డుల వేడుక అహ్మదాబాద్ లో గ్రాండ్ గా జరిగింది. అలియా భట్ జిగ్రా కోసం ఉత్తమ నటి అవార్డు అందుకోగా అభిషేక్ బచ్చన్, కార్తీక్ ఆర్యన్ ఉత్తమ నటులుగా ఎంపికయ్యారు. Laapataa Ladies సినిమా పదమూడు విభాగాల్లో అవార్డులను దక్కించుకుంది. సెర్బియా నటి నటాషా నుంచి విడిపోయిన హార్దిక్ పాండ్యా మోడల్ మహికా శర్మతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు, వీడియోలు ఇన్స్టాలో షేర్ చేశాడు. గాయంతో ఆసియా కప్ ఫైనల్ మిస్ అయిన అతను ప్రస్తుతం విశ్రాంతిలో ఉన్నాడు. అక్టోబర్ పంతొమ్మిదిన ఆస్ట్రేలియాతో ప్రారంభమయ్యే వన్డే సిరీస్ కు ఎంపిక కాలేదు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దు ఘర్షణల నేపథ్యంలో యాభై ఎనిమిది పాక్ సైనికులను మట్టుబెట్టినట్లు ఆఫ్ఘనిస్తాన్ ప్రకటించింది. పాక్ బాంబు దాడులకు ప్రతీకారంగా ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. ఇరవై ఐదు ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకున్నట్లు తాలిబాన్ ప్రకటించింది. చైనా దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తామన్న ట్రంప్ ప్రకటనలపై చైనా తీవ్రంగా స్పందించింది. అగ్రరాజ్యం ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తోందని విమర్శించింది. ఈ చర్యలు తమ దేశ ప్రయోజనాలకు హానికరమని పేర్కొంది. అవసరమైతే ప్రతి చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ట్రంప్ చర్యలు రెండు దేశాల వాణిజ్య చర్చల వాతావరణాన్ని దెబ్బతీస్తాయని చైనా తెలిపింది.